పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు మన అన్న చింతమనేనిరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా. ఎదురువడు ఉన్న పోరాడి గెలిచేటి వీరాది వీరుడురా మన అన్న చింతమనేనిరా. మన బాధలు గాథలు చూసిండురా, బాధ్యతతో ముందుకొచ్చిండురా. మన రాతలు మార్చే నాయకుడై పల్లె పల్లె తిరుగుతున్నాడురా. పసుపు పచ్చ జెండా పట్టుకొని అన్న సింగములే గదిలేరా. దన్నా దన్నా డప్పుల మూతల్లా వస్తుండు చూడర చింతమనేని. దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే చింతమనేని. చంద్రన్న వీర సైనికుడయ్యి శంఖాన్నే పూరి.
అశ్వపూర్వాకృత విద్యాం కస్రాంత ప్రబోధీం శ్రియం దేవే బహుపయే శ్రీమాం దేవే జుషిడాం నవరత్నగజిత హంస మహాత్రం సమర్పయామి. హంసోత్తం రణ్యం రాజామాత్రం దదంతీం పుష్పాం దర్పేం ధీం పద్మేశిలామద్మాం నాందామి ఉపయేం చంద్రాం ప్రభా సహసాద్రంతీం శ్రీం లోకే దేవష్టావతారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేం సదాం బ్రాహ్మణే ఆదిత్యవర్ణేతపసోది జాతవనస్పతి వృక్షాదుగ్రహ విశ్వప్రాంతప్రసాదంతమాయ తరా.
సార్, బ్లడ్ ఇచ్చే వాళ్ళ దగ్గర బ్లడ్ ఇస్తున్నారు, ఇక్కడ బ్లడ్ ఇస్తున్నారు సార్.
Yeah. Nice.
అక్కడ
They're all very important to run the blood bank.
నువ్వు ఒక్క నిమిషం ఆగు బాసు, మాట్లాడుతున్నారు కదా.
On the foundation, I mean,
కొద్దిగా.
More than 50 కాకుండా
ఎక్స్ప్లెయిన్ చేయి. అమ్మ నల్లి అండి ఇలా మన
ఫోటోని కొట్టు.
Done done.
Okay madam.
Sir.
1670
విద్యార్థులను ఇతర కళాశాలల ట్రస్ట్ గెస్ట్ స్కాలర్షిప్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా 50 మంది ప్రతిభ అందించడం జరిగింది. సాధికారత మరియు జీవనోపాధి కల్పనలో ఎన్టీఆర్ 4000 మంది నిరుద్యోగులకు వివిధ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పించింది.
గారు వచ్చేస్తున్నారు. వారిని వేదిక మీదకి సహృదయంగా ఆదరిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. గొర్రెల బుచ్చయ్య చౌదరి గారిని వేదిక మీదకి ఆహ్వానించినటువంటి కె రాజేంద్ర కుమార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పక్క వచ్చండి, వెనకాల ఉండండి.
బాబు కింద అటు అన్నాలండి ఒకరు, ముగ్గురు ఇక్కడ ఎందుకు?
వెనకాల నుంచి.
రే బాబు.
ఎప్పుడు మీరందరూ ఉంటారు కదండి.
ఆడు ఎందుకురా బాబా షర్ట్ పక్క ఉండకుండా వరకు దూరిపోతున్నాడు మధ్యలో.
మేడం, మీరు ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైనదండి దాతలకి. ఈ తలసీమ అనే వ్యాధి ఒక జెనెటిక్ డిజార్డర్, పుట్టుకతో వస్తుంది. ఇది వీళ్ళకి నెలకు ఒకసారి, అంటే ప్రతి 21 రోజులకు ఒకసారి వీళ్ళకి రక్తాన్ని అందించాలి మనం. లేకుంటే వాళ్ళకి జీవితంలో వాళ్ళకి లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. సో ఇది లైఫ్ లాంగ్, దీనికి ఒక ట్రీట్మెంట్ అనేది లేదు. రక్తాన్ని మాత్రం ఎవ్రీ మంత్ 21 డేస్కి ఒకసారి వీళ్ళకి.
రండి మేడం, ఫ్రంట్కి రండి.
మోదు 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 మోదు.
Madam front.
Madam కొంచెం ఫ్రంట్, కొంచెం ఫ్రంట్ అన్న, మేడం కొంచెం ఫ్రంట్కి, ఫ్రంట్ ఫ్రంట్కి.
తమ్ముడు నువ్వు ఆగాలి ఒక్క నిమిషం.
అన్న, మీరు కొంచెం అనుకుంటే మేడం గారు కనిపిస్తారు. ఒక్కసారి మీరు కొంచెం అనుకున్నాను సార్, ప్లీజ్.
రాజా గంట కొట్టేలా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 20 లక్షల మందికి పైగా ప్రజలకు ప్రకృతి విపత్తుల్లో సాయం అందించిన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్. 2014లో హుదూద్ తుఫాన్ సంభవించిన శ్రీమతి నారా భువనేశ్వరి గారు. అలాగే నెల్లూరు జిల్లా గంగపట్నం.
అలా 20 కొంచెం వెనకబెట్టవా సార్? మీరు అటు వెళ్ళండి సార్. సార్, డాక్టర్ గారు, డాక్టర్ గారు అటు వెళ్ళండి సార్.
కదండి, వెనక్కి రండి.
రైట్.
లోపలికి వెళ్తారు మేడం గారు, మీరు ఎలా వచ్చేయండి. మేడం గారు లోపలికి వెళ్ళి మీకు ఇస్తారు. రండి సార్.
రండి, మీరు వచ్చారు.
Madam madam madam, doctor గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు ఒకసారి ప్లీజ్ సార్. మేడం మేడం ఒకసారి ఇటు మేడం, మేడం మేడం ఒకసారి ఇటు మేడం. మేడం మేడం ఒకసారి మీరు వెనక్కి మేడం. అయ్యండి బియ్యరండి. కొంచెం కింద పెట్టండి.
నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ 53 రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీసు, నా ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకు. అట్లా నన్ను ముందుకు తీసుకెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు.
తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందర అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో, మా కుటుంబం కూడా చివరి వరకు.
మేడం, గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు. మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసే ఆలోచన?
అదేనండి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూరు అట్లాంటి ట్రైబల్ ఏరియాస్లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి. అంత సిస్టమ్స్ అనేది.
ఆశయాల కోసం ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతున్న మా అమ్మాయి భువనేశ్వర్ గారికి, గోపి గారికి, రాజేంద్ర కుమార్ గారికి, ఈ బృహత్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా సోదరుడు గోరంట్ల శాంతారాం గారి తరఫున ఫౌండేషన్ చైర్మన్ వెంకటలక్ష్మి గారు, రవిరామకృష్ణ గారు, రేఖ గారు, ప్రియాంక గారు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా మంచి కార్యక్రమం. వాళ్ళ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, ప్రాణదానం చేయటం కోసం ఒక మంచి కార్యాచరణలో భాగంగా ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఇప్పుడే మా అమ్మాయి చెప్పారు. చాలా పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, వేల కోట్ల నిధులు ఉంటాయి, కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ లాగా చేసే సంస్థ ఏదీ లేదు. అంటే భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్. మోడల్ స్కూల్ పెట్టిన ఆనాడు బసవతారకం గారు మరణశయ్య మీద ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బతికించడం కోసం ఉద్యమంలోకి వెళ్ళిన అన్నగారు ఆ తర్వాత ఉద్యమ సారథిగా గెలిచి ఆమె మరణం తర్వాత ఆ బాధను జీర్ణించుకోలేక ఒక ఎన్టీఆర్ బసవతారకం ఆసియాలోనే నెంబర్ 1గా ఉన్న సంస్థ Basavatarakam cancer institute, Indo American cancer institute. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నెన్నో సేవలు, పార్టీలు ఫండ్స్ రైజ్ చేస్తాయి కానీ సేవలకు రారు. ఇవాళ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, మోడల్ స్కూల్ పెట్టినా, జూనియర్ కాలేజీ పెట్టినా, డిగ్రీ కాలేజీ పెట్టినా, రక్తదాన శిబిరాలు పెట్టినా నిజమైన సేవా లక్ష్యంలో ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది. దానికి ముఖ్య కారకురాలు భువనేశ్వర్ గారు. దానికి ఎంత వెనక అండ చంద్రబాబు గారు మర్చిపోవద్దు. చంద్రబాబు గారి అండతో అన్నగారి ఆశయాల ప్రకారం ఇవాళ సంస్థ నడుస్తుంది. ఇవాళ కోవిడ్ వచ్చింది, మాకు తెలియదు, ప్యాక్లు వచ్చేసాయి, మాకు ప్యాక్లు వచ్చేసాయి. ఏంటయ్యా ప్యాక్ అని ఓపెన్ చేస్తే మాస్కులు ఉన్నాయి. భువనేశ్వర్ గారు పంపించారు, అందరికీ పనిచేసేయండి అని. పంచడం ఒక బాధ్యత.